బైబిల్ జోలికి రాకండి, మామూలుగా ఉండదు వ్యవహారం. మళ్ళీ ఇప్పుడు ఒక ఆడామె సంగతి చెప్తున్నా, నేను వదలా, నేను తేడా రావద్దు, తేడా వస్తే మాత్రం ఉతుకుడే. ఒకడు కూర్చున్నాడు, ఈమెను అడుగుతాడు, దుర్గుణంగా ఆడు కూర్చున్నాడు అవతల, ఇవతల ఈమె ఒక తెల్ల ఆమె కూర్చుంది. అన్నీ చూస్తున్నా నేను. ఇవంతా చదివినాక, బైబిల్లో లోతు కుమార్తెలు ఇది చదివినాక మీకు ఎలాగనిపించింది అని ఆ దుర్గుణంగా అడుగుతున్నాడు. ఆమె ముసిముసి నవ్వులు నవ్వి కొంచెం అందంగా సిగ్గుపడ్డట్టు నటిస్తూ, నాకు ఇది కొంచెం భూత పుస్తకంలాగా అనిపించిందండి. ఆడోళ్ళు ఇలాగ మాట్లాడుతున్నారు. ఏమే ఆడపుట్టుక పుట్టలే, సిగ్గులేదు. బైబిల్ గ్రంథములో లోతు కుమార్తెల కథ మీద వ్యాఖ్యానిస్తున్న ఈ ఆడోళ్లకు ఒక సవాలు విసరుతున్నాను. I'm fully prepared. ఇదేమి ఆషామాషి వ్యవహారం కాదు. నువ్వు నా జోలికి వచ్చావు, నా ఇంటికి వచ్చావు. నువ్వు నా జోలికి వచ్చినా నీకే డేంజరు, నేను నీ జోలికి వచ్చినా నీకే డేంజరు. ఇవన్నీ నావే కాపీ పేస్ట్ అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. నేను కొంచెం బలహీనంగా ఉన్నాను అంత వాక్యం పట్టుకోకముందు, వాక్యం పట్టుకున్న తర్వాత శివాజీ మహారాజు, సంభాజీ మొత్తం నాలోనే ఉంటారు. ఆడోళ్ళు మాట్లాడుతున్నారు లోతు కుమార్తెల గురించి, అది నాకు భూతం అనిపించింది. నేను బహిరంగ సవాల్ విసురుతున్నా, నీవు నీ కొడుకును, నీ అన్నయ్యను, నీ కడుపును పుట్టిన కొడుకును తీసుకొని దేవాలయానికి వెళితే దేవాలయము మీద ఆడ మగ ఎన్నెన్ని భంగిమలలో, ఎన్ని యాంగిల్స్లో సంభోగము జరుపుకోవచ్చో శిల్పాలు చెక్కారు. నీ కొడుకునే నీవు తీసుకెళ్ళి ఆ దేవాలయాన్ని దగ్గరికి వెళ్ళి నీ కొడుకు అడిగాడనుకో, అమ్మ ఇదంతా ఏంటి, ఆ ఆంటీ ఇలాగ వంగునుందేంటి, అంకుల్ ఇలాగ నిలబడ్డాడేంటి అని అడుగుతాడు. నువ్వు చెప్పగలవా?
బైబిల్ను దూషించిన ఆడ కుక్కలను అడుగుతున్నాను, ఆడ కుక్కలను అడుగుతున్నా. సిగ్గు లేదు మీకు? ఆడపుట్టుక పుట్టలా? ఆడ మగ ఎన్నెన్ని యాంగిల్స్లో కలుసుకోవచ్చు, సెక్స్ చేసుకోవచ్చు అని దేవాలయాల మీద భూతు బొమ్మలన్నీ శిల్పాలుగా చెక్కి పెట్టారు. అప్పుడు నీకు అనిపించలేదంత భూతు మతం అనిపించలే? లోతు కుమార్తెలు తప్పు చేశారంటే భూత అనిపించిందా? దైవారాధన కోసం వెళితే అక్కడే అన్ని భూతు బొమ్మలు ఉంటే అప్పుడు అనిపించలే నీకు? మనిషివా, కుక్కవా, పందివా నువ్వు? ఎవడి కంపు వాడు కడుక్కోవాలి. క్రైస్తవులు అంటే సామాన్యులు కాదు, ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి మహాశక్తి క్రైస్తవులు. ఏదో ఊరుకున్నాం మేము, దాని గురించి మాట్లాడాం. కానీ తాపీ ధర్మారావు గారు ఊరుకోలే, 40-50 ఏళ్ల కిందటే బుక్ రాశారు. తాపీ ధర్మారావు గారండి క్రైస్తవుడు కాదు, ఆయన రాశాడు దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకని ఒక బుక్ రాశాడు. విశాలాంధ్ర బుక్ స్టాల్కి వెళ్ళండి, ఆ బుక్ మీకు దొరుకుతుంది, కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని చదవండి. దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకు? సమాధానం లేదు. దేవాలయాల మీదనే బూతు బొమ్మలు చెక్కుకున్నటువంటి ధర్మము నీది. దైవ గ్రంథములో ఒకడెవడో తప్పు చేశాడని గద్దించి ఖండించడానికి, ఇంతగా చెడిపోయారు వీరు అని అసహించుకున్నాడు దేవుడని చెప్పడానికి ఒక మనిషి చేసిన తప్పును ఎత్తి చూపి ఇది దేవునికి అసహ్యము అని చెప్పిన గ్రంథము నాది. పరిశుద్ధ గ్రంథమని పిలిపించుకునే హక్కు ఇంకే గ్రంథానికైనా ఉందా? ఉందా? ఒక్క బైబిల్ గ్రంథానికి మాత్రమే ఉంది. అందుకే మొత్తం భూప్రపంచంలో పరిశుద్ధ గ్రంథం అనే టైటిల్ కలిగిన ఏకైక పుస్తకం సత్యవేద గ్రంథమైన బైబిల్. ఎవడైనా, నేను మగోళ్ళను కూడా అడుగుతున్నా, ఆడోళ్ళే కాదు మగోడే, వాని కూతురును తీసుకోవాలి పో. నువ్వు కూతురును, నీ కడుపును పుట్టిన కూతురు ఉంటే దాన్ని తీసుకుపో, ఆ బూతు బొమ్మలు ఉండే గుడి దగ్గర తీసుకెళ్ళు. ఆ చిన్న పాప అడుగుతుంది, నాన్న ఇది ఏంటి నాన్న, ఏంటి ఆ ఆంటీ ఏంటి నడు వంగిపోయిందా ఏంటి అని అడుగుతుంది. అప్పుడు నువ్వేం చెప్తావురా? నువ్వు సిగ్గులేదు.
సిగ్గు శరము లేని మనుషులు తయారయ్యారు. క్రైస్తవులారా, సింహము జూలు దులుపుకొని లేచినట్లు లేవండి, అధైర్యపడొద్దు, సత్యం మాట్లాడండి. ఒకవేళ ఎవడైనా మీ మీదకి వస్తే తిరగబడి వాడికి కనీసం బహుమానంగా కనీసం ఒక 4 ఫ్రాక్చర్లు వాడికి ఇవ్వండి. నా మీద ఎవరికైనా ప్రేమ అభిమానం ఉంటే నా శిష్యులైతే వాళ్లకు ఇది నా స్టాండింగ్ ఆర్డర్స్. నేను ఉన్నా దేవుని దగ్గరికి వెళ్ళిపోయినా, నేనున్నా దేవుని దగ్గరికి వెళ్ళిపోయినా, ఎవడైనా క్రైస్తవ సంఘం మీదకి దాడికి వస్తే ఎముకలు విరిగివాడు ఇటు నుంచి ఇటే బొక్కల దవాఖానకి వెళ్ళాలా? ఏ వాళ్ళందరూ పెద్ద వీరాధి వీరులు, మేము బలహీనులమా? పోనీ కదా సత్యం తెలుసుకుంటారని ప్రేమతో సహిస్తున్నాం అంతే తప్ప క్రైస్తవులు బలహీనులు కాదు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.